R R six news కి స్వాగతం. వరికుంటపాడు మండల కాకొల్లువారి పల్లెలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని మండల నాయకత్వం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ హాజరయ్యారు. స్థానిక నాయకులతో కలిసి ఎమ్మెల్యే ఇంటింటికి తిరిగి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ కాకర్ల సురేష్ గారికి మహిళలు అపూర్వ స్వాగతం పలికారు. ఎక్కడికి వెళ్లినా ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుందన్నారు. మన ప్రభుత్వం మంచి ప్రభుత్వమని ప్రజలు ప్రశంసిస్తున్నారని అన్నారు. ఆర్థిక ఇబ్బందులను అధిగమించి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తుందన్నారు. పెన్షన్ల పెంపు, ఉచిత సిలిండర్లు, తల్లికి వందనం పథకాల లబ్ధిదారులకు అందజేయడం జరిగిందన్నారు. విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ చేపట్టిన విద్యా సంస్కరణలు మంచి ఫలితాలు ఇస్తున్నాయన్నారు. గతంలో నాలుగైదు తరగతులకు ఒకే టీచర్ ఉంటే ఇప్పుడు క్లాస్కి ఒక టీచర్ నియామకం చేశామన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలను చదివించేందుకు ఆసక్తి చూపుతున్నారన్నారు. నాణ్యమైన భోజనం మరియు విద్యా కిట్లు అందజేసి ప్రభుత్వ పాఠశాలను ప్రైవేటు పాఠశాలకు ధీటుగా అభివృద్ధి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ చంద్ర మధుసూదన్ రావు, మండల గ్రామ కూటమి నేతలు, క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కన్వీనర్లు తదితరులు పాల్గొన్నారు.
కొత్త సీసీ రోడ్డు
కొత్తగా.
కొత్త కట్ట.
బాగుంది. ఏమన్నా సమస్యలు ఉన్నాయా మనకి?
తలకాయ ఎట్టు ఊపుతున్నావు.
నాకు పొలాల సమస్య ఉంది.
పొలాల సమస్య ఉంది.
ఆ, మా అన్నయ్య లేడు, చనిపోయాడు. నాకు పొలాల సమస్య.
బాబురా నెంబర్ చెప్పు.
రెండు ఫ్యామిలీలు ఉన్నాయా? రెండు కుటుంబాలు ఉన్నాయా? పరిపాలన ఎట్లా ఉంది?
బాగుంది సార్.
బాగుందా? బాగుందని నోట్ చేయి. దాంట్లో నవ్వుతా నవ్వుతా చెప్పారు బాగుందని.
సమస్యలు ఏమన్నా ఉన్నాయా?
మా గురించి అసలు ఆ క్వశ్చన్ ఎందుకు పెట్టారు అర్థం కాదు. అమ్మా, మన ప్రభుత్వం సంవత్సరం రోజుల్లో చేసిన కార్యక్రమాలు ఇవి. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా కొన్ని పథకాలు మనకు మీ ఇంట్లో వచ్చి ఉండవులే కానీ బట్ చాలా మంది పేదవాళ్ళకి వస్తున్నాయి పథకాలు. మొన్న తల్లికి వందనం కూడా పడ్డది. నిన్న ముస్లిం కుటుంబం, ఒక ముస్లిం ఫ్యామిలీకి వెళ్తే ఆరు మంది పిల్లలు ఉన్నారు వాళ్ళకి. ఆరు మంది పిల్లలకి డెబ్బై రెండు వేలు డెబ్బై రెండు వేలు వేశారు ఆరు మంది పిల్లలు. వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారంటే
మనవాళ్ళు
అదే మనవరాలు.
ఫోన్ నంబర్
సమస్యలు
హౌసింగ్ సమస్య
హౌసింగ్ ఒకటి ఉంది వీళ్ళకి, అదొకటి చేయించేస్తాం.
అదొక్కటే
నెంబర్ చెప్పండి.
హౌసింగ్ మీకు రోడ్డు
పింఛను కావాలి సార్ నాకు.
పింఛన్ అంటే
రోడ్డు అయితే చేయాలన్నా ఏదో
అడుగుతున్నాను, ఏం సమస్య?
క్వశ్చన్ అడుగు. ఉంటాయి
మురళీరా.
అమ్మా, బాగున్నారా? నమస్కారం. నోట్ చేయి.
కాదన్న ఇది సర్వర్ తప్పటం.
బాగుందయ్యా మా పరిపాలన.
అదే
పెన్షన్, తల్లికి వందనము, అన్నదాసుకి బావ డబ్బులు అంటే వస్తాయిలే. ఉచిత గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయా?
అమ్మకి పెన్షన్ వస్తుంది సార్. నాన్న టీచర్ ఓటు ఎవరికి వేస్తామన్నాను.
లేదని హైదరాబాద్ నుంచి ఉంటుందండి.
కాదు, మీ అబ్బాయి ఫుల్ యాక్టివ్ అమ్మా. ఆయనకి గవర్నమెంట్ ఉద్యోగం అని కాదు కానీ సర్వే సేవ చేయాలని.